సాయిరామ్ అండి. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దివ్యానుగ్రహ ఆశీస్సులతో చక్కని ఈ సేవాదల్లో పాల్గొనే అవకాశం మనందరికీ రావటం ఒక పూర్వజన్మ సుకృతంగా మనం అంతా కూడా భావించాలి. ఎందుకంటే ఈ అవకాశం ఎంతో అదృష్టం ఉంటేనే కానీ ఎంతో అదృష్టం ఉంటేనే కానీ రాదు. కాబట్టి ఇక్కడ కొన్ని విషయాలు మనం నేర్చుకున్నాం అన్నమాట. అవి ఏంటంటే, మేము విఐపి కౌంటర్లో ఉన్నాం కాబట్టి అక్కడ పెద్దలు పాటించిన నియమాలు కొన్ని నేర్చుకోవడం జరిగిందన్నమాట. అవి ఏంటంటే, ఒక క్రమశిక్షణతోటి భోజనానికి ముందు మనం వడ్డించగానే ప్రార్థన చేసేవారు, దండం పెట్టుకుని ఇలాగా ప్రార్థన చేసేవారు అన్నమాట. మనలో ఎంతమంది చేస్తున్నారో నాకు తెలీదు, వాళ్ళు ప్రార్థన చేసుకునే వాళ్ళు ఆ భోజనం తీసుకునేవారు కాదు. అలాగే వేస్ట్ చేసేవారు కాదు ఏది కూడా. మొత్తం ఆకు మొత్తం పూర్తిగా ఏది తీసుకున్నారో పదార్థం అది వేస్ట్ చేసేవారు కాదనమాట. అలాంటి కొన్ని పాయింట్లు ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకోవడం జరిగిందన్నమాట. కాబట్టి ఇంకా క్రమశిక్షణ మనలో కూడా అందరూ కూడా కర్ణాటక అయినా ఆంధ్ర ఏదన్నా మనందరం సోదర సాయి కుటుంబ సభ్యులమే కాబట్టి ఎంతో క్రమశిక్షణతోటి ఈ వారం రోజులు కూడా ఎలా గడిచిందో కూడా తెలియలేదన్నమాట. ఇంకో ఒక నాలుగైదు రోజులు ఉంటే బాగుండు అనిపిస్తుంది అన్నమాట ఈ సేవ అనేది. కాబట్టి చక్కగా మనం అందరం చేసుకున్నాం. ఆ పరిపూర్ణ అవతార్ భగవాన్ సత్యసాయి బాబా వారి అనుగ్రహాశీస్సులు మనందరి పైన అలాగే మన మనందరి కుటుంబ సభ్యుల పైన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఈ సేవకి మనకి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా, భగవాన్ బాబా వారికి అలాగే పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ విరమించుకుంటున్నాను. నా పేరు గుడిమెట్ల Sriram Reddy, మల్లిపూడి సత్యసాయి సేవా సమితి, వెస్ట్ గోదావరి, తణుకు సబ్ జోన్ అండి. సాయిరామ్ అండి.